హాయ్, నమస్తే. ఈ వీడియోలో నేను వెళ్ళిన stone henge trip గురించి మీకు చూపించబోతున్నాను. ఈ trip కి నేను london వాటర్లూ స్టేషన్ నుంచి stone henge monument వరకు వెళ్ళాను. సో stone henge monument వచ్చేసి salisbury అనే సిటీ దగ్గరలో ఉంటుంది. సో london వాటర్లూ నుంచి సాలిస్బరీకి మాత్రం డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది సౌత్ వెస్ట్రన్ రైల్వే తరపు నుంచి. salisbury సిటీ నుంచి ఒక కనెక్టింగ్ సర్వీస్ నెంబర్ 333 అనే సర్వీస్ పెట్టేసుకొని stone henge మాన్యుమెంట్కి వెళ్తున్నాను. Stone henge monument regular డేస్లో మార్నింగ్ టైమ్స్లోనే ఓపెన్ ఉంటుంది, అదే డే టైంలో ఓపెన్ ఉంటుంది. అండ్ అది కాకుండా దాని ఎంట్రీకి టికెట్ ప్రైస్ కూడా ఉంటుంది. అండ్ అది కాకుండా మీరు టికెట్ కొన్నా కానీ దాని stone సర్కిల్ మధ్యలోకి అయితే వెళ్ళలేరు. కానీ ఈరోజు summer solstice స్పెషల్గా ఈ టికెట్ రెస్ట్రిక్షన్స్ అన్నీ తీసేస్తున్నారు. ఈ మాన్యుమెంట్ నైట్ టైంలో ఈ సెలబ్రేషన్స్కి పార్ట్గా నైట్ టైంలో ఓపెన్ ఉండడమే కాకుండా జనాలందరికీ ఎంట్రీ ఫ్రీ. అది కాకుండా stone సర్కిల్ మధ్యలో వెళ్ళి ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో నేను నాతో పాటు మిమ్మల్ని కూడా ఈ experience లోకి తీసుకెళ్ళదలుచుకుంటున్నాను. రండి. మేము ఎక్కేది సౌత్ వెస్ట్రన్ రైల్వే ట్రైన్స్. ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ 10లో ఆగింది. ఇంకొక 10 మినిట్స్లో బయలుదేరబోతుంది. సో ఇదే ట్రైన్ ఎక్కేద్దాం పదండి. ఇదే మేము ఎక్కబోయే ట్రైన్ సౌత్ వెస్ట్రన్ రైల్వే. ఇది డైరెక్ట్ సాలిస్బరీకి వెళ్తుంది. ఆ బోర్డులో మీరు చూసినట్లయితే 21:20కి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ ట్రైన్ మిస్ అయితే మేము ప్రాబబ్లీ కనెక్టింగ్ సర్వీస్ కూడా మిస్ అవ్వచ్చు salisbury దగ్గర. సో త్వరగా ఎక్కేద్దాం. టైం 10:30 అవుతుంది. వెదర్ చూడండి ఎలా ఉందో, ఇంకా చీకటి పడలేదు. వచ్చేసాం మనమైతే salisbury స్టేషన్కి. ఇక్కడ నుంచి ఇంకొక బస్ పెట్టుకొని స్టోన్ హెంజ్కి వెళ్ళాలి. స్టేషన్ బయటనే స్టోన్ హెంజ్కి బస్ రెడీగా ఉంది. సింగిల్ టికెట్ వచ్చేసి 8 pounds, return ticket 14 pounds. Bus మాత్రం ఫుల్ అయిపోయింది. లక్కీకి 2 సీట్లు దొరికాయి. ఇద్దరు స్టోన్ హెంజ్కి. ఇప్పుడు ఇదే stone henge. ఇక్కడ ఇంగ్లీష్ హెరిటేజ్ stone henge అని రాసింది. అండ్ రాత్రిపూట ఇదే ఆ స్టోన్ హెంజ్కి మార్గం. జనాలందరూ కూడా నడుస్తూ వెళ్తున్నారు.
Let's go. దిగగానే చంద్ర దర్శనం అయింది, ఫుల్ మూన్. లక్కీగా వాళ్ళ క్లియర్ స్కైస్ ఉన్నాయి. హోప్ఫుల్లీ రేపు sunrise చూస్తాం. Cheers, hi, thank you. ఇది వాక్ వే స్టోన్ హెంజ్కి. Bus service to Salisbury 7:15 నుంచి 1:45 AM వరకు ఉన్నాయి. రాత్రి సర్వీస్ ఎవ్రీ 20 మినిట్స్కి. 1:45 నుంచి 4 వరకు నో సర్వీస్, అండ్ 4 నుంచి 10 వరకు సర్వీస్ ఎవ్రీ 15 మినిట్స్ అప్రాక్సిమేట్లీ ఉన్నాయి. సో చలో వాక్వేలో వెళ్దాం. ఆల్కహాల్ ఫ్రీ జోన్ అంట. సో ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది ఆల్మోస్ట్. ఏది నీ వాచ్లో చెప్పి ప్రశాంత్? 12 అవుతుంది ఆల్మోస్ట్. అండ్ ఈ ఒక్కరోజే ఈ వాక్వే అనేది ఈ టైంలో ఓపెన్ ఉంటుంది. యూజువల్గా ఈ టైంలో క్లోజ్ ఉంటుంది. ఈ సాలిస్ట్ స్పెషల్గా రాత్రి థర్స్డే నైట్ 8 o'clock నుంచి ఫ్రైడే నూన్ 12 o'clock వరకు ఈ summer solstice celebrations చేస్తున్నారు. ఈ స్టోన్ హెంజ్ని మెయింటైన్ చేసే చారిటీ ఇంగ్లీష్ హెరిటేజ్ అని వాళ్ళు ఎవ్రీ ఇయర్ లైవ్ స్ట్రీమ్ కూడా చేస్తారు. మీరు యూట్యూబ్లో English Heritage Stonehenge solstice live stream అని కొడితే మీకు ఫుల్ లైవ్ స్ట్రీమ్ కనబడుతుంది.
Some kind of pre-booked parking, you could do it, and then the rest is like subject to availability. So whatever first comes, first served basis.
That's right.
So whoever comes first, when it's full, they will just say that's it.
With the parking here, with the camping.
Proper night out అనమాట ఇది. అండ్ ఫ్రీ కూడా. రెగ్యులర్గా స్టోన్ హెంజ్కి టికెట్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ ఎంత, 20, 23, 23 నుంచి 28 మధ్యలో ఉంటుంది. స్టూడెంట్స్కి అయితే అరౌండ్ 23, రెగ్యులర్ అడల్ట్స్కి 26 28 ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఐడియా లేదు కానీ అది పెట్టే బదులు ఈరోజు ఫ్రీగా రావడం బెటర్. మొన్న అయిన దాడికి సెక్యూరిటీ పెంచేశారు. 2 రోజుల ముందు జస్ట్ స్టాప్ ఆయిల్ వాళ్ళు వచ్చేసి ఆ స్టోన్స్ పైన ఆరెంజ్ కలర్ కార్న్ఫ్లోర్ వేశారు. అబ్బా, ఇప్పుడు మళ్ళీ బ్యాగ్ తీయాలి, మళ్ళీ చెకింగ్. ఓ అక్కడ ఏదో ఇంగ్లీష్ హెరిటేజ్ వాళ్ళది క్లోతింగ్ స్టోర్ సేల్లో ఉన్నట్టుంది. ఇంకా పెన్లు, పెన్సిళ్ళు, Stonehenge shape chocolates 6 పౌండ్స్కి, అండ్ ఫడ్జ్ టిన్లు, చాక్లెట్లు. చూడు బుల్లిగా బాగుంది. ఏం ప్రశాంత్ ఏమేమి కొన్నావు చూపి? ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒకటి,
ఇది మామూలు బొమ్మ.
బొమ్మ, నైస్, బాగుంది కదా, క్యూట్. జాతర స్టార్ట్ అయింది. ఇక్కడ తిండి ఏం దొరకదు అనుకున్నాం, A to Z దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఏంటి గుడిలాగుంది. ఇవేం ఇస్కాన్ వాళ్ళు కదా? ఇస్కాన్ వాళ్ళు ప్రతి ఇయర్ వస్తారు, ఈ ఇయర్ కూడా వచ్చారు. చూద్దాం పద ఇక్కడ ఎలా ఉంటుందో. ఓ పెద్దదే జరుగుతుందిగా.
నేను ఇంకేదో రిచువల్ జరుగుతుంది అనుకున్నా, క్యాంప్ ఫైర్ సెట్ చేశారు. సో మీరు చూసేదే stone henge.
Drum and bass fire. I mean, what's not to like? The thing is, though,
ఓ అక్కడ ఏదో జరుగుతుందిరా బాబు మధ్యలో,
అటు వెళ్దామా?
ఏం జరుగుతుందో ఇష్టం వచ్చినట్టు దొకేస్తున్నా మధ్యలో ఎవరినో.
అదే ఒకసారి.
అందరు కింద కూర్చొని ఉన్నారు, ఇక్కడ ఎందుకు కూర్చున్నారా బాబు? ఇక్కడ అందరు ఎంజాయ్ చేస్తుంటే ఏమో అలా అసలు ఈ లోకంలో ఉన్నారో లేదో కూడా తెలియదు.
Only margarita for this moment too. 66, please.
ఇట్లా ఇట్లా పట్టుకోనా కొంచెం ఇట్రా సైడ్కి రా, ఇంకా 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 అంతే.
ఇటు సైడ్ stone henge side చూసినప్పుడు మూన్ కూడా సెట్ అవబోతుంది చూస్తే. అండ్ ఇటు వచ్చేసి డాన్ అవుతుంది, sunrise. ఈ హీల్ stone మీదుగా సూర్యకిరణాలు ఇటు stone henge మీద పడతాయి. అండ్ ఆ అవతల సైడ్ నుంచి చూస్తే ఆ నాలుగు స్టోన్స్, పెద్ద స్టోన్స్ కనబడుతున్నాయి కదా, వాటి మధ్యలోంచి సూర్యకిరణాలు అటువైపు తాకుతాయి. మన ప్రశాంత్ టైం ల్యాబ్స్ పెట్టడంలో బిజీగా ఉన్నాడు. ఆల్మోస్ట్ sunrise అవబోతుంది. ఆ ఫస్ట్ రే టచ్ అయితే ఎలా ఉంటుందో చూడాలి.
Come then. Come then, come then, come then, come then. Indeed is coming. Now you cunt. Look at the sun. Fuck.
వా, మొత్తానికి సూర్యుడు ఉదయించాడు. వెనుకున్నది హీల్ stone. మా మొహాల మీద కాంతి పడుతుంది చూసినట్టయితే. Beautiful scenario.
Lower down. Beautiful. Push up the chest, open up the heart.
ఈ stone henge అనేది ప్రీ హిస్టారిక్ టైంలో కట్టిన మాన్యుమెంట్. అంటే ప్రీ హిస్టారిక్ అంటే లైక్ stone age. ఆ stone ఏజ్లో ఆ టైంలో రికార్డెడ్ హిస్టరీ ఉండేది కాదు, లిపిలు ఉండేవి కాదు, అక్షరాలు ఉండేవి కాదు. సో ఇది ఎందుకు కట్టారో, ఎలా కట్టారో, పర్పస్ ఏంటి ఇప్పటికీ ఎవరికి తెలియదు. కానీ జనరల్ స్పెక్యులేషన్స్ ఏంటంటే దీన్ని ఒక శ్మశాన వాటికలాగా వాడేవాళ్ళు. అది కాకుండా రిచువల్ ప్లేసెస్ అంటే పూజలకి, క్షుద్ర పూజలు లాంటివి వాటికి వాడేవాళ్ళు అని అనుకునేవాళ్ళు ఇప్పటికీ. సో అండ్ ఈ తవ్వకాల్లో కూడా ఈ చుట్టుపక్కల ఈ stone henge చుట్టూ ఇది ఒక హార్స్ షూ షేప్లో ఉంటుంది. ఈ హార్స్ షూ షేప్లో ఆ గుంతల్లో తవ్వి ఎక్స్కవేషన్ చేసినప్పుడు ఆ మనిషి బోన్లు లేకపోతే జంతువుల బోన్లు ఇవన్నీ కనబడేవి ఈ కింద, ఈ భూమి కింద. ఈ ప్లెయిన్ అనేది న్యాచురల్ ప్లెయిన్ కాదు. అది కాకుండా మనుషులు ఈ ప్లెయిన్ని తయారు చేసినట్టు ఈ ఆర్కియాలజీ, జియాలజీ వాళ్ళు ఈ ఎక్స్కవేషన్స్ చేసినప్పుడు కనుగొన్నారు. సో ఇప్పుడు ఆ స్టోన్స్ దగ్గరికి వెళ్దాం. ఆ stone సిగ్నిఫికెన్స్ ఏంటి? జస్ట్ రాళ్ళు అని దూరం నుంచి చూసే వాళ్ళు అనుకుంటారు, కానీ ఆ రాళ్ళకు కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. అండ్ ఈ స్టోన్స్ సుమారు దగ్గర దగ్గర 5000 సంవత్సరాల ముందు కట్టినవి. సో ఆ టైంలో వీలు కూడా కనిపెట్టక ముందు ఇంతింత పెద్ద పెద్ద స్టోన్స్ ఎలా ఈ ప్లేస్లో పెట్టారనేది ఇప్పటికీ మిస్టరీ లాగానే మిగిలిపోయింది. దా లోపలికి వెళ్దాం. సారీ.
ట్రైలిథాన్స్ అంటే 3 స్టోన్స్, 2 స్టోన్స్ పక్క పక్కన అండ్ వీటిపైన ఇంకొక లింటల్ స్టోన్స్ అంటారు, వీటిని ట్రైలిథాన్స్ అంటారు. దీన్ని ఈ స్టాండింగ్ స్టోన్స్ అనేవి సార్సన్ స్టోన్స్, వెస్ట్ వుడ్స్ అంటాం అనుకుంటా. ఆ వెస్ట్ వుడ్స్ అనే ఏరియా నుంచి, అది దగ్గర దగ్గర సుమారు 30 కిలోమీటర్స్ ఏరియా నుంచి ఉంటుంది. అక్కడి నుంచి తీసుకొచ్చినట్టు అనుకుంటున్నారు అందరూ, ఆర్కియాలజిస్ట్ చెప్పారు. ఎందుకంటే అక్కడ స్టోన్స్కి ఇక్కడ స్టోన్స్కి మ్యాచ్ అయిందని. కానీ మీరు ఈ ఇన్నర్ సర్కిల్ చూసినట్టయితే, ఈ ఇన్నర్ సర్కిల్ ఈ బ్లూ స్టోన్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఉన్న ఈ సర్కిల్ బ్లూ స్టోన్స్ అన్నీ ఇది ఈ ఏరియాకి చెందినవి కాదు. దగ్గర దగ్గర 150 మైల్స్ అంటే 230 కిలోమీటర్స్ ఏరియా నుంచి, సదర్న్ వేల్స్ అనే ఏరియా నుంచి, పార్సెలీ హిల్స్ అక్కడున్న స్టోన్స్తో మ్యాచ్ అవుతున్నాయి ఈ బ్లూ స్టోన్స్. ఇవి ఎలా తెచ్చారు ఇప్పటికీ మిస్టరీలానే ఉండిపోయింది. 150 230 కిలోమీటర్స్ నుంచి. సో ఇంత పెద్ద పెద్ద స్టోన్స్ ఆ టైంలో తేవడం అనేది ఇప్పటికీ ఒక దీని ఏమంటారు అద్భుతం అనే చెప్పుకోవాలి. ఇది వచ్చేసి నా హైటు, నేను 6 అడుగులు. ఈ ఒక్క రాయి ఎంత ఉంది చూడండి, అంత ఉంది. 5000 సంవత్సరాల ముందు ఉన్న సివిలైజేషన్ వచ్చి కట్టింది అని అంటే అసలు నమ్మబుద్ధి అవుతుందా? కొంతమంది ప్రేమ జంటలు ఈ స్టోన్స్ని కూడా వదలలేదు. ఇక్కడ కార్వింగ్స్ చూసారా, లెటర్ డి కనబడుతుంది ఇక్కడ, అండ్ ఇక్కడ కూడా DEBV Dave. వీటిని కూడా ఎక్కడ పడితే అక్కడ నాశనం బట్టి కానివ్వరు. అందుకే వీటి జోలికి రానివ్వరు మామూలు రోజుల్లో. పడితే పళ్ళు రాలుతాయి ఇప్పుడు మనోడికి. అది అట్లుంటుంది. సో ఇదండి మా stone henge ప్రయాణం యొక్క విశేషాలు. అండ్ ఇప్పుడు మేము రిటర్న్ మళ్ళీ salisbury ట్రైన్ స్టేషన్కి వెళ్ళబోతున్నాము. అండ్ అక్కడి నుంచి london వాటర్లూకి ప్రయాణం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.